ఇంతవరకు ధ్రువన్ చాలా కొన్ని సినిమాలు ఆల్రెడీ చేస్తున్నారు ఆయన. బట్ ఈ సినిమాకి ఆయన బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఒకటి స్పెషల్గా మెన్షన్ చేయాలి. సాంగ్స్తో పాటు బ్యాక్గ్రౌండ్ స్కోర్ చాలా బాగా చేశారు. అండ్ తనకి చాలా బ్రైట్ ఫ్యూచర్ ఉంది. అదితి, she అంటే she is as sweet as her voice. And చాలా చక్కగా మేము ఎప్పుడు ఎన్ని కరెక్షన్స్ ఉన్నా, ఎన్ని ఉన్నా తన టైం తీసుకుని అంత బాగా పాడింది సాంగ్స్ అన్నీ. అండ్ లిరిక్స్ కూడా అద్భుతంగా కుదిరినాయి. Alaraju Banisetti, Suresh Banisetti, and rest of the songs were written by Dhruvan as Raghuram. అట్లా ప్రతి ఒక్కళ్ళు, cameraman Satish, thank you, thank you so much Satish, <laughs> God bless you, God bless. అట్లాగే అండ్ నాకు చాలా ఈ ప్రాజెక్ట్లో ప్రొడక్షన్లో సహకరించిన నా డాటర్, అండ్ కాస్ట్యూమ్స్ కూడా design by my daughter for the hero and heroine. And అలాగే నా కో డైరెక్టర్ కాళీ స్పెషల్ మెన్షన్. ఈ సినిమాకి తనే everything, not only co director. అట్లా అన్నీ నాకు చాలా ఈజీ చేశారు. మొత్తం వాళ్ళిద్దరూ ప్లానింగ్ చేసుకుని కంప్లీట్ చేసాం. సినిమా రిలీజ్ అయిపోయింది. అండ్ నేను ఎంతో ప్రెషర్గా ఫీల్ అయ్యాను ముందు, చేయగలనా తీయగలనా, నాకు ఏం తెలియదు ప్రొడక్షన్ గురించి అని. ఆల్రెడీ అయిపోయింది. It's so magical. I thank both of you. And ఇక యాక్టర్స్, తేజ, తేజకి నేను చెప్పక్కర్లేదు, you already know he's a natural. తనదీను కమల్ timing ఎంత బాగుందంటే నాకు సినిమాలో చాలా రోజుల తర్వాత మళ్ళీ ఆ నువ్వు నాకు నచ్చావు వాళ్ళ టైమింగ్లు అవన్నీ నేను మళ్ళీ రిపీట్ చేయగలిగాను. And Tanvi, she is going to go places. తనకి ఎంతో బ్రైట్ ఫ్యూచర్ ఉంది, because తన యాటిట్యూడ్ చాలా బాగుంటుంది. As they say, your attitude determines your altitude. అలా I wish her all the best. And Kamal, నేను తన గురించి ఎక్కువ చెప్పను, కానీ నేను ఊహించిన దానికంటే బాగా యాక్ట్ చేశాడు. అండ్ నాకు బయట నుంచి వచ్చే రివ్యూస్ అన్నిటి బట్టి చూస్తుంటే నాకంటే కూడా హీరో హీరోయిన్కి ఎక్కువ పేరు వస్తుంది ఇది. అదొకటే నా కంప్లైంట్. <laughs> అండ్ సినిమాకి చాలా అసలు మాకు బయట నుంచి వచ్చే టాక్ కానీ రెస్పాన్స్ కానీ చాలా బాగుంది. ఇంకా రెవెన్యూ పెరగాలి, ఆడియన్స్ రావాలి థియేటర్స్కి. అంటే ఇది అలాంటి సినిమా. రీసెంట్గా ఓ డీసెంట్ సినిమా చూసి చాలా కాలం అయిందని అందరూ చెప్తున్నారు. సో ఇది అలాంటి సినిమా. మీరు హ్యాపీగా విత్ ఫ్యామిలీ ప్లీజ్ కమ్. ఇలాంటి సినిమాలు థియేటర్ ఎక్స్పీరియన్స్ బాగుంటే చాలామంది థియేటర్స్కి మళ్ళీ రావటం మొదలెడతారని నా ఫీలింగ్. అందుకే అంత క్లీన్గా ఉంటుందని నేను ధైర్యంగా చెప్తున్నాను. Please come and enjoy. Thank you all so much.